Welcome to Divya Sri real estate YouTube channel. మొదటిసారిగా మీరు మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా గుంటూరు విజయవాడ మధ్యలోని ప్రాపర్టీస్, CRDA, ఉడా అప్రూవల్, నాన్ లేఅవుట్లు, విజయవాడ మధ్యలో అన్ని ఏరియాలోని ప్రాపర్టీస్ మీరు కొనదలిచిన, అమ్మదలిచిన మమ్మల్ని సంప్రదించండి. ఈరోజు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది మన పెదకాకాని శివాలయం వెళ్ళు డొంకండి. ఇక్కడ నుంచి సుమారుగా ఒక ముప్పై కిలోమీటర్ కిలోమీటర్ శివాలయం దగ్గరికి వెళ్తాము. అదేవిధంగా ఈ డొంక అరవై అడుగుల డొంక. ఈ లొకేషన్ వచ్చేసరికి మనకి పెదకాకాని నియర్గా బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్ అండి. ఇటువైపు నుంచి మనకి నంబూరు ఆశ్రమం, నంబూరు స్టేషన్కి, నంబూరు ఊళ్ళోకి వెళ్ళే డొంక అనమాట. ఇటు పెదకాకానికి అదేవిధంగా నంబూరు ఆశ్రమంకి వెళ్ళే డొంక ఫేసు మనకి CRDA అప్రూవల్ వెంచర్ అండి. ఈ వెంచర్లో పూర్తిగా ఆల్రెడీ డెవలప్మెంట్స్ అయిపోయినాయి. ఫేజ్ వన్, ఫేజ్ టూలో వర్క్ జరుగుతుంది. ప్రజెంట్ ఫేజ్ వన్లో, ఫేజ్ టూలో ఓపెన్ ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయి. ఎగ్జాక్ట్లీ ఇక్కడ నుంచి ఒక హండ్రెడ్ మీటర్స్లో మనకి మెయిన్ రోడ్ ఉంటుంది. డొంక ఫేసే. ఆల్రెడీ ఇందులో కరెంటు, డ్రైనేజీ, CRDA నామ్స్ ప్రకారం టోటల్గా మొత్తం డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. ఫేజ్ టూలో మనకి కొన్ని ఫ్లాట్లు, ఫేజ్ వన్లో రీసేల్ ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. మనకి వచ్చేసరికి ఈ CRDA వెంచర్లో మీరు ఫ్లాట్స్ కొనదలుచుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి. ఈ వెంచర్ పూర్తిగా డెవలప్మెంట్స్ అని ప్లాంటేషను, డ్రైనేజీ, తార్ రోడ్లు, చుట్టూ CRDA నామ్స్ ప్రకారం మనకి పూర్తిగా డెవలప్మెంట్స్ కంప్లీట్ అయిపోయినాయి. అదేవిధంగా పెదకాకాని సరౌండింగ్స్లో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you for.